సీనియర్ పాత్రికేయుడు ఏవి శ్రీనివాసరావు తనయుడు వెంకట రాజేష్ మీద జరిగిన దాడిని రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. ఆదివారం రాత్రి పదకొండు యాభై నిమిషాలకు విజయవాడ నుంచి కైకలూరు వెళ్తున్న వారిపై మార్గ మధ్యమంలో రాళ్ల దాడి జరగటం చాలా హేయమైన చర్య. దుండగులు హత్యాయత్నానికి ప్ర ప్రయత్నించడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఇదే ఈ సంఘటన తెలుసుకున్న Eluru one town C I Satyanarayana గారు దాని మీద విచారణ జరిపిస్తూ ఉన్నారు. విచారణ జరిపించి వారిని అదుపులో తీసుకోవాలని, దీంట్లో ప్రధానంగా ఎవరైతే కుట్రదారులుగా కంప్లైంట్లో పేర్కొన్నారో వారికి విచారణలో తెలిసిందో తప్పనిసరిగా కుట్రదారుడి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ప్రజాప్రతినిధులు కానీ, జిల్లా ఉన్నతాధికారి కానీ, ఆ తర్వాత స్థాయిలో ఉన్న పోలీస్ అధికారి కానీ తమ సామాజిక కోణం ఆలోచనతో చూడకుండా ఎవరైతే కుట్రదారుడు దాడి చేయించాడో, చేయించటం కోసం వారిని హతమార్చటం కోసం ప్రయత్నించి రాళ్లదాడి చేయించారో వారిని తప్పనిసరిగా వారు ఏ స్థాయి వారైనా వారిని అదుపులో తీసుకోవాలని, వారిని అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీని మీద ఈ సంఘటనలో ఏవి శ్రీనివాసరావు తనయుడు వెంకట రాజేష్ మీద జరిగిన దాడిలో కుట్రదారుడు, అనుమానితులు ఎవరైతే ఈ దాడికి ప్రోత్సహించిన వాళ్ళు కానీ పాల్గొన్న వారిని కానీ అరెస్ట్ చేయ చేయకపోయినట్లయితే రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన తప్పనిసరిగా ఆందోళన చేస్తాం. నిరసన కార్యక్రమం కైకలూరులోనే తప్పనిసరిగా చేస్తామని చెప్పి తెలియపరుస్తూ, ఏదైతే ఈ సంఘటన సీనియర్ పాత్రికేయుడిగా ఏపీడబ్ల్యూజేలో సీనియర్ నాయకుడిగా ఉన్న ఏ ఏవి శ్రీనివాస్కి రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన, అదేవిధంగా జర్నలిస్టుల పక్షాన పూర్తి స్థాయి మద్దతు తెలుపుతూ వారికి వారి కుటుంబానికి రాష్ట్ర కాపు జేఏసీ పూర్తి స్థాయిలో అండదండలు ఇస్తుందని, ఈ సంఘటనలో బాధ్యతల బాధ్యులైన వారందరినీ అరెస్టు చేసేదాకా ఆందోళన చేస్తామని, ఆందోళన కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.